తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక అమీన్ ఫిబ్రవరి నెల పంతొమ్మిదవ తారీఖు కొరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన భాగమును చదువుచున్నాను వాక్య భాగము ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును పరిశుద్రైన వ్యూహం రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనము ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను ఒక భక్తురాలు తనకి ఒకదాని వెంట ఒకటిగా వస్తున్న కష్టాలను చూసి విస్మయం చెందుతూ ఉండేది ఒకరోజున ఒక ద్రాక్ష తోట పక్కగా నడిచి వెళుతూ ఒత్తుగా ఏపుగా పెరిగిన ద్రాక్ష ఆకుల్ని తీగల్ని చూసిందామె నేలంతా పిచ్చి మొక్కలు గడ్డి పెరిగి ఉన్నాయి తోటంతా తోటమాలికి ఏమీ శ్రద్ధ లేదన్న విషయాన్ని చాటి చెప్తున్నది ఈ విషయాన్ని ఆలోచిస్తుంటే పరలోకపు తోటమాలి ఆమె చెవిలో ఒక విలువైన సందేశాన్ని ఊదాడు నా ప్రియకుమారి నీ జీవితంలో పదే పదే వస్తున్న శ్రమలకి ఆశ్చర్యపోతున్నావు కదూ అదిగో ఆ ద్రాక్ష తోటను చూసి నేర్చుకో ఆ సంవత్సరానికి ఇక ఆ తోట వల్ల రావాల్సిన పంటంతా వచ్చేసిన తరువాతే తోటమాలి దాన్ని పట్టించుకోవడం మానేస్తాడు దాని కలుపు తీయడు ఆకుల్ని కొమ్మల్ని కత్తిరించడు ఎరువు మందుల్ని వేయుడు ద్రాక్ష పళ్ళు కాసే కాలం అయిపోయింది గనుక ఇక ఆ తోటని అలా వదిలేస్తాడు ఆ తోటని ఇక ఎంత బాగు చేసినా ఆ ఏడు పండ్లు కాయవు బాధల నుండి విముక్తులైన వాళ్ళు చాలామంది ఇక దేవునికి అంతగా అవసరం లేని అన్నమాట అయితే నీ జీవితాన్ని కూడా పట్టించుకోకుండా వదిలేయమంటావా శంకలు వదిలిన ఆ హృదయం అరిచింది వద్దు ప్రభువా ఫలించే కొమ్మనే కత్తిరిస్తారు ఆ కొమ్మే మరిన్ని ఫలాలను ఇస్తుంది నీ ఆనంద జీవితం కూలిపోయిందా నీ ఆశలు అడియాసలైనాయా నీ కలలో కోరికలు ఆశయాలు నశించి అణగారిపోతే ఆనందించు ఇది దేవుని పనే ఆయన చేతుల్లో కత్తెర ఉన్నది కొంత ఫలించిన నీ జీవితం మరింత ఫలభరితం అవుతుంది ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభున యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం దేవా జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వంద మూడు స్తోత్రం జల్లించుకుంటున్నాం తండ్రి మాలో ఫలింపని ప్రతి తీగని తొలగిస్తామని చెప్పేసి తద్వారా మేము మరింతగా ఫలించాలని చెప్పేసి ఏదైనా వర్తమానం ద్వారా తెలుసుకుంటూ అర్థం చేసుకుంటూ వచ్చాం తండ్రి శ్రమలు శ్రమలనే కత్తెరలు మా మీదకి వచ్చినప్పుడు మేము ఏమాత్రం కూడా కృంగిపోకుండా మేమే మాత్రం కూడా అలసిపోకుండేట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి నీవు మమ్మల్ని అంతకంతకు ఎదిగింపు చేసే క్రమంలో ప్రభు ఇవన్నీ ఎదుర్కొనే కృపాధనత నాకు మా అందరికీ దయచేయడాయ ఎడారిలో సెలరించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వస్తున్న దీవించి ఆశ్రవదించి ఆత్మీయ జీవితంలో మరింతగా ఎదగటానికి ప్రభు శ్రమలు దోహదం చేస్తాయని సహాయం చేస్తాయని అవే కత్తెరలాగా ఉపయోగిస్తాడని చెప్పేసి ప్రభా దేవా నీ యొక్క వర్తమానం ధర మేము అర్థం చేసుకుంటూ వచ్చాం అలాగే నీ బిడ్డలు కూడా ఈ వర్తమానాన్ని సంపూర్ణంగా గ్రహించుకొని విశ్వాస జీవితంలో అంతకంతకు ఎదిగే కృప దళిత దైత్యమని వేడుకొచ్చు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపని వేడుకొంచున్నా తండ్రి మా దేశ ప్రధాని రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యులు దీవించినయో వారికి మంచి ఐరేగ్యాలు దయచండి నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలను నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉంటానికి సహాయం చేయడా మా ముఖ్యమంత్రి గారిని దీవించి కేబినెట్ మంత్రులు దీవించిన్నాయా వరకున్న అవసరతలు అక్కడ తీర్చి నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలను నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉంటానికి సహాయం చేయడ మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడిని పాలకుడిని ప్రభుత్వ సేవకులందరినీ పేరు పేరు వర్షం దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఐరోగ్యాలు దయచేసి వారి యొక్క ఉద్యోగ బాధ్యతలో వారి యొక్క పనుల్లో ప్రయత్నాలు మీరే తోడుగా ఉండమని వేడుకోంచు ఈ దినాన్ని నీ కృపాస్తాలకి అప్పగించుకుంటూ నజరేడని నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచు నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ రైజ్ దిలాడ్ షాలోన్